కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. పౌలు గారి సమయంలో ప్రధాన నగరాలలో కొరింథు ఒకటి. ఏథెన్సు, స్పార్టాకు మధ్యలో ఈ కొరింథీ పట్టణం ఉంది. రహదారికి ప్రక్కనే ఉన్న పట్టణం కాబట్టి వ్యాపారపరంగా, రాజకీయంగా అభివృద్ధి చెందిన నగరం. ప్రయాణికులకు, వ్యాపారులకు ఒక కేంద్రం, ఒక సెంటర్ లాగా ఈ ప్రాంతం ఉండేది. ఇక్కడ రెండు నౌకాశ్రయాలు ఉన్నాయి. ఇటలీ, స్పెయిన్, ఈజిప్ట్ నుండి వ్యాపారం జరుగుతూ ఉండేది. ఇది అప్పట్లోనే బాగా అభివృద్ధి చెందిన పట్టణం. ఇక్కడి ప్రజలు గ్రీకు సంస్కృతి పట్ల ఆసక్తి కలిగి ఉండేవారు. ఇందులో పన్నెండు దేవాలయాలు ఉండేవి. ఇక్కడ వ్యభిచార పాపం జరుగుతూ ఉండేది. నీతి లేనితనం ఎక్కువగా ఉండేది. దేవాలయాల్లో బలులు అర్పించి వాటి మాంసమును దేవాలయాల యాజమాన్యం తీసుకోగా మిగిలినది బయట అమ్మేవారు. ఇది నూతన విశ్వాసులకు కష్టంగా ఉండేది. ఈ మాంసం కొనాలా వద్దా అని మదన పడుతూ ఉండేవారు. కొరింథు గ్రీకు భాషలో కొరింథియాస్ అని పిలువబడింది. అంటే అనైతికత పాటించడం అనే అర్థం. అపోస్తుల కార్యములు పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు చూసినట్లయితే పౌలు గారు క్రీస్తు శకము నలభై తొమ్మిది లేక యాభై సంవత్సరంలో కొరింథు వెళ్ళారు. ఇక్కడ పద్దెనిమిది నెలలు ఉన్నారు. మొదటిగా పౌలు భక్తుడు కలిసిన వ్యక్తులు అకుల, ప్రిస్కిల్లా. వారు డేరాలు కుట్టేవారు. పౌలు గారు కూడా డేరాలు కుట్టేవారు. అదే వృత్తి చేసేవారు కాబట్టి అక్కడ వారిని కలుసుకోవడం జరిగింది. వీరు ఇటలీకి చెందినవారు. క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞ వలన వారు కొరింథు రావడం జరిగింది. పౌలు భక్తుడు ప్రతి విశ్రాంతి దినాన అక్కడ ఉండే సినగోగును దర్శించి యూదులకు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా వచ్చిన రక్షణను గురించి బోధించేవారు. సీలా తిమోతిలు కూడా మాసిదోనియా నుండి వచ్చి కొరింథీలో పౌలు గారిని కలిశారు. యూదులు యేసుక్రీస్తును అంగీకరించినందున అన్యులకు సువార్త చెప్పేవారు. తీతియు యూస్తు అనే వ్యక్తి కొరింథీలో పౌలు భక్తుని కలిశారు. అతను యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి పౌలు గారిని తన ఇంట చేర్చుకున్నాడు. సమాజ మందిరపు అధికారి క్రిస్పు, అతని కుటుంబం కూడా ప్రభువును అంగీకరించారు. కొరింథీలో ఉన్న దేవుని సంఘానికి మొదటిగా పౌలు గారు గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఉన్నారు. దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును, సహోదరుడైన సోస్తెనేసును కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. పౌలు గారు కొరింథీ సంఘాన్ని బలపరుస్తూ ఈ ఉత్తరాన్ని వ్రాశారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అవును, ఆయన నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు.
మీరందరూ ఏకభావంతో, ఏక మనస్సుతో, ఏక తాత్పర్యంతో, కక్షలు లేకుండా సన్నద్ధులై ఉండవలెనని పౌలు భక్తుడు పరిశుద్ధులను వేడుకుంటున్నాడు. ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువ ఎంతో విలువైనది. నీ జీవితంలో సిలువ లేనిదే నీకు విలువ లేదు. సిలువ లేని విశ్వాసి జీవితం పరిపక్వత లేనిది. అది లోకంతో రాజీపడిపోతుంది. యేసుక్రీస్తు వారి సిలువ నీ జీవితానికి విలువను పెంచింది. సిలువ లేకుండా మహిమ లేదు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తాను తను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువ శ్రమలకు గుర్తు. ఆ శ్రమల కొలిమిలో కాల్చబడిన తరువాతనే సింహాసనం పొందుకుంటావు. శ్రమలలో ఎన్నో సిరులు దాగి ఉన్నాయి. ఒకటవ పేతురు ఒకటో అధ్యాయం ఏడవ వచనం. నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. పౌలు భక్తుడు దేవుని కొరకు ఎన్నో శ్రమలను అనుభవించాడు. నువ్వు ఎదుర్కొంటున్న శ్రమను చూచి కలవరపడుతున్నావా? శ్రమలో ఆ సిలువ వైపు చూడు. యేసుక్రీస్తు ప్రభు కూడా మానవాళి రక్షణ కొరకు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు. చేతులకు గాయాలు, కాళ్లకు గాయాలు, శరీరం అంతా గాయాలు, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనలను పాపం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువు తన జీవితాన్ని త్యాగం చేశాడు. మనందరి కొరకు బలియాగమయ్యాడు. ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. దేవుడు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉన్న వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియవు. మూడో అధ్యాయం పదహారో వచనంలో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమైనది. నాలుగో అధ్యాయం పదో వచనంలో మేము క్రీస్తు నిమిత్తం వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము. నాలుగో వచనం పదకొండవ వచనంలో ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగొద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసం లేక ఉన్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొంచున్నాము, దూషింపబడి బతిమాలుకొంచున్నాము. లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాం. పదిహేను అధ్యాయం నలభై ఏడవ వచనం. మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకం నుండి వచ్చినవాడు. పదిహేను యాభై ఒకటిలో చూసినట్లయితే రక్తమాంసములు దేవుని రాజ్యంను స్వతంత్రించుకొని నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము, కానీ నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. పదిహేను యాభై ఎనిమిది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. పదహారు అధ్యాయం పదమూడవ వచనంలో మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. పౌలు గారు కొరింథీ సంఘంలో ఉన్న వ్యక్తులను ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. ఈ పత్రికను పౌలు గారు రాశారు. క్రీస్తు శకము యాభై ఆరు అధ్యాయములు పదమూడు వచనములు రెండు వందల యాభై ఏడు. ముఖ్య అంశం ఏంటంటే పౌలు గారు తన పరిచర్యను కాపాడుకొనుట. మొదటి పత్రిక రాసిన తర్వాత కొందరు యూదా దుర్బోధకులు యెరూషలేము నుండి వచ్చి ప్రజలను పౌలునకు వ్యతిరేకంగా త్రిప్పడానికి ప్రయత్నిస్తున్నారు. పౌలు గర్విష్టి, వదరుబోతు, శరీర రూపంలో బలహీనుడు, ప్రసంగములు ఏమాత్రం పనికిరానివి, అసలు అపోస్తలుడే కాదు అంటూ పౌలును గురించి చెడుగా ప్రచారం చేసి చేస్తున్నారు. ఈ లోపమును సరిచేయుటకు పౌలు తీతును పంపాడు. తీతు తిరిగి వచ్చి కొరింథీయులలో అత్యధికులు వాస్తవం నెరిగి పశ్చాత్తాపడి పౌలు పిలుపును పరిచర్యను గుర్తించిరని తెలుపగా మిక్కిలి సంతోషించి వారికి కృతజ్ఞతాపూర్వకంగా రెండవ పత్రికను రాశారు. ఈ పత్రికలో పౌలు ఎక్కువగా తన స్వీయ చరిత్రను రాశాడు. అది వరకు ఎక్కడా చెప్పని క్రొత్త సంగతులను ఈ పత్రికలోనే చెప్పారు. ఒకటి, దమస్కులో గంప ద్వారా తప్పింపబడుట, మూడో ఆకాశమునకు కొనిపోబడుట, అతని శరీరంలో ఒక ముళ్ళుండుట, వివిధ రకములైన శ్రమలు పడుట ఈ పత్రికలో వ్రాయబడింది. ఈ పత్రికలో ఆదరణ మరియు పరిచర్య అను మాటలు పదే పదే వాడబడుతూ ఉంటాయి. అనేకులు భక్తుల శరీరంలో ముళ్ళెందుకని అభ్యంతరపడతారు, కానీ వాటిని భక్తుల ఆశీర్వాదం నిమిత్తమే దేవుడు అనుమతించాడు అని గ్రహించరు. ముళ్ళుగల సేవకులు దేవునిపై పూర్తిగా ఆధారపడతారు కనుక ఆయన కొరకు గొప్ప కార్యములు జరిగిస్తారు. ఈ పత్రికలో క్రైస్తవ దాతృత్వం గూర్చి ఎనిమిది మరియు తొమ్మిది అధ్యాయాల్లో పౌలు ఎంతో సహజ సౌందర్యంగా వ్రాశారు. దేవుడు ఆశీర్వదించగా దేవుని ప్రజలు అక్కర్లో ఉన్న దేవుని పనివారికి, తోటి సహోదరులకు ఇవ్వగా వారు పరలోకానికి కృతజ్ఞతలు పంపిస్తారు. పైనుండి వచ్చిన వర్షము ఆవిరి రూపమున తిరిగి పైకి వెళ్ళిన విధముగా దేవుని ఆశీర్వాదము పైనుండి వచ్చి మేలు కలిగించి తిరిగి స్తోత్ర రూపమున పైకి వెళ్ళుచున్నది. ఈ నూతన సంవత్సరంలో ఇక మీదట ఇదే నా నిర్ణయము. పౌలు వలె గతించిన వాటిని మరచి ముందుకు సాగుతాను. హనోకు వలె ప్రతిరోజు నా పరలోకపు తండ్రితో సహవాసం చేస్తాను. అబ్రహాం వలె స్థిర నిశ్చయముతో దేవుని యందు విశ్వాసం ఉంచుతాను. దావీదు వలె సహాయం కొరకు దేవుని తట్టు నా కన్నులెత్తుతాను. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి రెండు వచనములు. యోబు వలె అన్ని పరిస్థితులలోనూ ఓర్పు వహించి నిజ విశ్వాసిగా జీవిస్తాను. అంద్రేయ వలె ఇతరులను క్రీస్తునొద్దకు నడిపిస్తాను అని తీర్మానం చేసుకుందామా? వీక్షించుచున్న మీకు, వినుచున్న మీ కుటుంబాలకు, సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. దేవుడు మిమ్మను బహుగా ఆశీర్వదించునుగాక. ఆయన అపారమైన కృపను బట్టి దేవునికి వందనములు. Praise the Lord.